యుద్ధం చేయండి రా ప్రపంచంతోని, బెడ్ మీద నీ పోరుతోని కాదురా. ఇక ఎన్ని రోజులు చేస్తావురా బెడ్ మీద నీ పోరుతోని యుద్ధము? నీకు ఫ్యామిలీ ఉన్నారా? నీకు కుటుంబం ఉన్నారా? మరి ఎప్పుడు సంపాదిస్తావు? ఇక డబ్బులనే ఎప్పుడు వెనకేస్తావు? ఇక ఇగో ఈ డబ్బులు ఏ నీ పోరి ఉన్నదిగా పక్కకు, ఇగో ఇది ఉన్నంత వరకే ఉంటుంది నీ పోరి. అడుగు నీ పోరిని, పక్కకే ఉన్నది కానీ పోరి లేపు అడుగు. ఎక్కువ రోజులు ఉండదు నీతోని, ఎక్కువ రోజు జీవితం మొత్తం ఉండదు. బా మిస్టేక్ బ్రేకప్ ఇచ్చింది అనుకో, జీవితం మొదలు కలిసిపోతుంది. ఇక మళ్ళీ నువ్వే అనుకుంటావు, ఇక ఇన్ని రోజులు లవర్కే పెట్టిన డబ్బు మొత్తం ఇక వెనకెయ్యలే, ఇక తాగుడు బానిస అవుతావు మళ్ళా, ఈ స్మోకింగ్ బానిస అవుతావు మళ్ళా, నీ ఫ్యామిలీ పోవాలి, మూటలు కలిసిపోవాలా నీ ఫ్యామిలీ. నీకు ఫ్యామిలీ ఉన్నది కదా, దానికాడ ఫ్యామిలీ ఉన్నది రే. నేను మోసం చేసిపోయింది అనుకో, దాని కుటుంబం చూసుకుంటారు. ఏ ఇన్ని రోజులు వేరుతో తిరిగింది అయిపోయింది, ఎవరో తెలియకుండా పెళ్లి చేస్తారు కళ్ళు మూసుకొని. మరి నీ జీవితం మూటలు కలిసిపోవాలా ఇక అట్లనే ఇక? అరే ఇకనన్నా మారుకోరు, ఇక లేరా, ఇక లేచి యుద్ధం చేయరా, సంపాదించు డబ్బు, సంపాదించి బ్యాంక్ బ్యాలెన్స్ చేసుకో, నీ ఫ్యామిలీకి పెట్టి ఖర్చు, నీ పోరికి పెట్టే కాడ చాలు. ఇక వద్దు పెట్టకురా బాయ్. నువ్వు డబ్బు పెట్టాలనుకుంటే దాన్ని పెళ్లి చేసుకుంటుందరా. పెళ్లి చేసుకున్న తర్వాత దాన్ని డబ్బు పెట్టు, లక్ష కాదు పది లక్షలు పెట్టుకో బాయ్. ఏమో పెళ్ళి కూడా కాలే నీకు, ఇంకా ఈ శోభనానికే నీ లవర్ నువ్వు శోభనం చేస్తాను ఉన్నది బెడ్ మీదకి తెల్లారు ఖర్చు పెడతావారా? ఓరే ఒక్కనాడు నీ ఫ్యామిలీ పెట్టి చూడు ఖర్చు. ఓ గదేగా పోరికి పెట్టే బాబు డబ్బు నీ ఫ్యామిలీ పెట్టి చూడరా, ఎంత ఖుషి అవుతారో. దానికి మండి బిర్యానీ, ఫ్యామిలీ బిర్యానీ, సింగిల్ బిర్యానీ. ఓరి నీ ఫ్యామిలీ దేరా బిర్యానీ, ఫ్యామిలీ దేరా. సరే మీ అమ్మకి రీఛార్జ్ చెయ్యి, ఎంత ఖుషి అవుతుందో. మీ నాన్న రీఛార్జ్ చెయ్యి, నీ లవర్కైనా ఎప్పుడిగా. ఓరు నువ్వు సంపాదిస్తావు రా, నేను కాదంటలేను, పొద్దు పొద్దున్నే సంపాదించు, ఐదు గంటలకులే యుద్ధం చేయి బ్యాంచెత్. ఎట్లా దగ్గర డబ్బు ఉండదు, ఎట్లా నువ్వు డెవలప్మెంట్ కావు, ఎట్లా నువ్వు గొప్పని కావో నేను గ్యారంటీ బ్యాంచెత్. అరే కొంచెం మాన ఇజ్జతులు మానవులు శరాలు ఏం లేవురా ఈ కొడుకులకు. తెల్లారు నీ పోరికే పెట్టుకుంటారు, ఇడియట్ ఫెలో స్టూపిడ్ ఫెలో. కొంచెం ఆలోచించు బేట, నీకు ఫ్యామిలీ ఉన్నారు, నీకు అవ్వయ్య ఉన్నారు, నీకు చెల్లి ఉన్నది. అరే నీ చెల్లెని చూసుకో మంచిగా, నీ చెల్లెని చూసుకో బాయ్. ఈ జనరేషన్లా చాలు నీ పోరి చూసుకున్న కాడికి. ఒరే కొన్ని రోజులు మురిపమేరా నీ పోరి. అరే మరి మరి చెప్పి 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 కొంచెం మనం మీకే సిగ్గు రావాలి. నాకైతే సిగ్గున్నదిరా బాయ్. ఇగో నేను లేస్తున్నా, నేను సంపాదిస్తున్నా, డ్యూటీకి పోతున్నా, తెల్లారి ఐదు గంటలకు లేస్తానా, స్నానం చేస్తున్నా, యుద్ధానికి పోతానా, ప్రపంచంతో యుద్ధం చేస్తానా, పోరుతో తెల్లార్లు పోరుతో యుద్ధం చేయద్దురా తమ్మి, తప్పది.
దానికి ఒక టైం. అరే యుద్ధం చేయి బాయ్, పనికి పో, లేక పెళ్లి చేసుకో ఆ పోరిని. ఓ నీ బెడ్లో పోరున్నదా? ఒక బెడ్ కనిపిస్తుందా? ఓ దానిలో ఒక పోరు ఉంటుంది, కొన్ని రోజులు ఆ పోరి. నువ్వు పెళ్లి చేసుకున్నావు అనుకో, అది నీకు పెళ్ళమైపోతుంది. తెల్లారు దాన్ని ఖర్చు పెట్టి బెడ్డుకు భ్యాంచది. యుద్ధాలు చేయి, బాహుబలి యుద్ధాలు బెడ్ మీద నీ పోరుతోని. ఓ గట్ల మారుచేరే. ఇక కొన్ని రోజుల వరకు ఈ మురుపాలు నీ love కానీ నీ ఆ పోరుతో ఉండు కానీ ఈ ఓ రూమ్లలో ఆ రూమ్లలో ఈ రూమ్లలో ఇక వద్దు బేట. ఇక మారి నీ ఫ్యామిలీ ఉన్నారు, చక్కగా ఉండు. మీకు ఏమైనా ఇబ్బందులు కష్టాలు వస్తే నేనున్న రాజు ఒంటరి పోరాటాన్ని ఇంకా కొన్ని రోజుల మన ఛానల్ డెవలప్మెంట్ అవుతుంది. ఇక డబ్బులు కూడా యాడ్ అవుతాయి అనుకోండి. ఇంకా కొన్ని రోజుల ఈ డబ్బులు వస్తే నేను ఒక్కనే తీరను, నేను ఒక్కనే తాగి తీరు ఎంజాయ్ చేయను. నా ఫ్యామిలీ చూసుకుంటా, ఇటు మిమ్మల్ని చూసుకుంటా. సగం నాకు సగం మీకు. బెంచ్ మాట తప్పితే బొండికాయ కోసుకుంటా, మాట మీద ఉండే వ్యక్తి ఉంటా నేను. అరే సరే ఇను, కొంచెం సపోర్ట్ చేయండి మీరు కూడా. నా అన్నదమ్ములు అక్కయ్యలు ఆడపడుచులు కానీ నా అన్నలు కానీ తమ్ములు కానీ, అర్థమైందా? ఇక లేచి ఉద్యమం చేయి, సరేనా? నెక్స్ట్ కంటెంట్తో వస్తా. జై హింద్. ఇక మరి తెల్లారైంది కాబట్టి నేను షూటింగ్ పోవాలా మరి ఇక, ఓకేనా? ఐదు అవుతుంది టైము. ఇక తెల్లారి ఇక ఫైవ్ ఫార్టీకి నాకు ఏంది వెహికల్ ఉంటుంది ఇక, సరేనా? జై హింద్.